మనసులో బాధతో చెప్తున్నాను, వీధి వీధికి చర్చిలుంటే, వీధి వీధికి దేవాలయం ఉంటే, వీధి వీధికి మసీదులుంటే, నేను అంటాను, ఒక సేవకునిగా చెప్తున్నాను, ఏం నేర్చుకుంటారు దేవుని మందిరానికి వెళితే? ఏసన్న గారు చెప్పేవారు, సినిమాకి వెళితే పాపం నేర్చుకుంటారు, బడికెళితే పాఠాలు నేర్చుకుంటారు, గుడికెళితే మాట్లాడాలి, గుడికెళితే భక్తి నేర్చుకుంటారు. దేవుని మందిరాలు ఉంటే తప్పే ఉంది, దేవాలయం ఉంటే తప్పే ఉంది. దేవుని మందిరాలు ఎక్కడుంటే అక్కడ ఎందుకు కొల్చాలి, ఎందుకు నాశనం చేయాలి? బ్రాంది కొట్లు చేయండి, అట్లాగా తాగుబోతులు కొట్లు చేయండి. కుటుంబాల్లో దీపాలు ఆరిపోతున్నాయి.